కేరళలోని తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయాల్లో ఒకటిగా నిలిచిన సంగతి మనకు తెలిసిందే. ఈ ఆలయ నేలమాళిగల్లోని 5 గదుల్లోనే అనంతమైన అంతులేని సంపద బయటపడింది. రాసుల కొద్దీ బంగారం, వజ్ర వైడూర్యాలు, స్వర్ణ విగ్రహాలు బయటపడ్డాయి. 6వ గదికి నాగబంధం ఉండడంతో ఆ గదిని తెరిస్తే ప్రళయం తప్పదనే హెచ్చరికల నేపథ్యంలో ఆ గదిని అలాగే ఉంచారు. తాజాగా మరో ప్రముఖ ఆలయానికి సంబంధించిన ఇలాంటి చర్చే ఇప్పుడు జరుగుతోంది. అదే పూరి జగన్నాథుడి ఆలయంలోని 3వ గది. 1978 తర్వాత ఈ గదిని ఇప్పటి వరకు తెరవలేదు కూడా. అప్పుడు కూడా పూర్తి స్థాయిలో సంపద లెక్కించలేదు. తాజాగా ఈ గదిని జులై 14న తెరవడంతో పాటు 3వ గదికి మరమ్మతులు చేపట్టనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో దేశవ్యాప్తంగా మరోసారి జగన్నాథుడి రత్న భాండాగారంపై చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో పూరి జగన్నాథుడి మందిరంలోని 3వ గదిలో ఏమున్నాయి? ఆ గది తాళం చెవులు ఎందుకు కనిపించడం లేదు? ఆ మిస్టరీ ఏంటో తెలుసుకుందాం. దేశంలో హిందువులు పవిత్రంగా భావించే 4 చార్ధాములు ఉన్నాయి. అవి బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం కాగా నాలుగోది పూరి జగన్నాథుడి ఆలయం. ఆ ఆలయంలో సుభద్ర సమేత శ్రీకృష్ణుడు, బలరాముడి చెక్క విగ్రహాలు కొలువై పూజలందుకుంటున్నారు. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారు. ఇక ఇక్కడ జరిగే jagannathrathyatra హిందువులకు చాలా ప్రత్యేకమైనది. జగన్నాథుడంటే ముల్లోకాలను చల్లగా చూసే విష్ణుమూర్తికి మరో రూపమే అని పురాణాలు చెబుతాయి. ఈ ఆలయంలో స్వామివారికి రోజు 56 రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు. ఆలయానికి ఉన్న సంపద విషయానికి వస్తే 12వ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగదేవ్ హయాంలో ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణం మొదలైంది. ఆయన తరువాత ఆయన మనువడు అనంగ భీమ్దేవ్ పాలనలో పూజలు మొదలయ్యాయి. మరో కథ ప్రకారం ఈ ఆలయాన్ని ఇంద్రద్యుమ్న అనే రాజు కట్టించారని కూడా చెప్తారు. మొత్తంగా 12వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పాలించిన 46 మంది రాజులు జగన్నాథుడికి విలువైన బంగారు ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు, విలువైన రత్నాలు కానుకగా ఇచ్చారు. సోమశిల రాజులు కూడా భారీగా విరాళాలు ఇచ్చారు. మహారాజా రంజిత్ సింగ్ అప్పట్లో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయానికి ఇచ్చిన బంగారం కంటే కూడా ఈ ఆలయానికి ఎక్కువగా విరాళాలు ఇచ్చారని చెబుతారు. ఆ కానుకలను శ్రీక్షేత్రంలో భద్రపరిచారు. అందుకోసం పలువురు రాజులు ఆలయం కింద భాగంలో ఉత్తర దిక్కున పలు గదులను ఏర్పాటు చేశారు. ఈ గదుల్లో ప్రస్తుతానికి 3 ఉన్నాయని చెబుతారు. మూడో గది తెరిచి పూర్తిగా పరిశీలిస్తే తప్ప లోపల ఏముందో తెలియదు కూడా. ఈ మూడు గదులను వేర్వేరు పేర్లతో పిలుస్తారు. రత్న భాండాగార్గా పిలిచే మొదటి గదిలో స్వామివారి విలువైన వస్తువులను భద్రపరిచారు. రెండో గదిని బాహర్ బండార్ అని పిలుస్తారు. దీంట్లో స్వామివారి నిత్య పూజలకు వినియోగించే వస్తువులు, ఉత్సవాలకు వినియోగించే అలంకరణలు ఉంటాయి. ఇక మూడో గదిని బితర్ భాండార్ అంటారు. ఈ గదిలోనే రాజులు, భక్తులు పూర్వకాలంలో స్వామివారికి ఇచ్చిన అత్యంత విలువైన వస్తువులు, వెలకట్టలేని వస్తువులు ఉన్నాయి. ఈ గదికి మూడు తాళం చెవులు ఉంటాయి. ఈ మూడు తాళం చెవులు కలిపి తీస్తేనే ఆ గది తెరుచుకుంటుంది. అయితే కొన్నాళ్లుగా ఈ గది తాళం చెవులు మిస్ అయ్యాయి. దీంతో అసలు నిధి భద్రంగా ఉందా అనే సందేహాలు వస్తున్నాయి. మరోవైపు ఈ గది నుండి పాములు బుసలు కొట్టినట్టు శబ్దాలు, వింత శబ్దాలు వస్తున్నాయని, భూ అంతర్భాగం నుండి కూడా విచిత్రమైన ధ్వనులు వస్తున్నాయని గతంలో జరిగిన తనిఖీలో ఓ బృందం భయపడి వెనక్కి వచ్చేసింది. అయితే తాజాగా కమిటీ నిర్ణయించిన ప్రకారం జూలై 14న గదిని తెరవనున్నారు. చివరి నిమిషంలో మార్పులు వస్తే తప్ప ఈ నిర్ణయం అమలు కావడం ఖాయంగా కనిపిస్తోంది. కనిపించకుండా పోయిన తాళం చెవులకు డూప్లికేట్ సెట్ ని చేయించాలని, వాటితో మూడో గది తెరుచుకోకుండా తాళం పగులగొట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ఆమోదిస్తే జూలై 14న తెరవనున్నారు. ఇక గది తెరుచుకున్నాక ఈ నిధిని ఆలయ ప్రాంగణంలోనే మరో చోటికి తరలించి రాష్ట్ర ప్రభుత్వం లాజిస్టిక్ విభాగం ద్వారా ఆభరణాల బరువు, ఇతర వివరాలు నమోదు చేయాలనే ప్రణాళికను కమిటీ ఇచ్చింది. ఇక ఈ గదిని గతంలో ఎప్పుడెప్పుడు తెరిచారు అనే విషయానికి వస్తే, చివరిగా మూడో గదిని 1926లో బ్రిటిష్ వారి సాయంతో పూరి మహారాజు గజపతి రామచంద్రదేవ హయాంలో ఆభరణాల లెక్కింపు జరిగిందని చెబుతారు. అప్పట్లో స్వామివారికి 597కు పైగా పలు విలువైన ఆభరణాలను గుర్తించారు. అప్పట్లోనే వీటి విలువను లెక్కించేందుకు గుజరాత్, మహారాష్ట్రలోని కంసాలీలను రప్పించినా తాము ఆ ఆభరణాలకు లెక్కగట్టలేమని వారు చెప్పారట. అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం మూడో గదిలో jagannath, బలభద్ర, సుభద్రల బంగారు కిరీటాలతో పాటు రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైడూర్యాలు, గోమేధిక పుష్యరాగాలు, కెంపులు, పగడాలు లెక్కకు మించి రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు గుర్తించారు. ఆ తరువాత 1964, 1978లో రెండు గదులను తెరిచినా పూర్తి స్థాయిలో లెక్కించడం కుదరలేదు. మూడో గది పరిస్థితి చూసి అధికారులు, లెక్కింపు సిబ్బంది భయపడి వెనక్కి వచ్చేశారు కూడా. అయితే అప్పటి నివేదిక ప్రకారం మూడు గదుల్లో 12,831 బరీల బంగారు ఆభరణాలు, 22,153 బరీల వెండి ఆభరణాలు ఉన్నట్లు చెప్పారు. బరీ అంటే 12 గ్రాములు. ఆ ప్రకారం చూస్తే దాదాపు 153 కిలోల బంగారం ఉన్నట్లు లెక్క. ఇక లెక్క పెట్టలేకపోయిన బంగారం కొన్ని వందల కిలోలు ఉండవచ్చని అంచనా. 1985లో రెండు గదులను తెరిచినా మూడో గదికి సంబంధించి అంతా మిస్టరీగా మారింది. మూడో గది తెరిచేందుకు పూర్వీకులు పటిష్టమైన తాళాలను ఏర్పాటు చేశారు. 3 తాళపు చెవులు దీనికి ఉంటాయి. అప్పట్లో ఆలయ కమిటీతో పాటు రాజులు కూడా ఈ 3 కీలను వేర్వేరు చోట్ల పెట్టేవారు. 3 తాళం చెవులు కలిపి తీస్తేనే ఆ తాళం ఓపెన్ అవుతుంది. స్వాతంత్రం అనంతరం గజపతి రాజుల వద్ద ఒక తాళం చెవి, ఆలయ పాలనాధికారి వద్ద రెండోది, ఆలయ ప్రధాన అర్చకుడైన భాండాగార ఇన్ఛార్జ్ వద్ద మూడోది ఉంచేవారు. కాలక్రమంలో మూడో తాళం చెవి మిస్ అయింది. గతంలో మూడో తాళం చెవికి డూప్లికేట్ తాళం చేయించినా అది కూడా కొన్నాళ్ళు మిస్ అయింది. తాజాగా కలెక్టర్ కార్యాలయంలో ఉండే ట్రెజరీలోనే ఆ డూప్లికేట్ తాళం చెవి ఉందని, సదరు ఇన్ఛార్జ్ అది తీసుకోలేదని కమిటీ తాజాగా తేల్చింది. దీంతో ఆ డూప్లికేట్ థర్డ్ కీ సాయంతో మూడో గదిని తెరిచేందుకు కమిటీ నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం ఈ గదిలో అత్యంత విలువైన సంపద ఉంటుందని చెబుతున్నారు. పూరిలోని శ్రీక్షేత్రంపై గతంలో 18 సార్లు దండయాత్రలు జరిగాయి. పలుమార్లు ఆలయ సంపద దోపిడీకి గురైంది. అయితే మూడో గదిని మాత్రం ఎవరూ బలవంతంగా తెరవలేకపోయారు. అది జగన్నాథుడి లీల అని అప్పట్నుండే చెబుతారు. బ్రిటిష్ వారు కూడా ఈ జగన్నాథుడి క్షేత్రంలోని జగన్నాథుడి లీలలను చూసి జగన్నాథుణ్ణి మిస్టీరియస్ గాడ్ అని అభివర్ణించారు. ఇక 1982లో ఒడిశా ప్రభుత్వం ఈ గదిని మరోసారి తెరిచేందుకు ప్రయత్నించింది. 2 గదులను తెరిచారు. మూడో గది ప్రధాన ద్వారం వరకు మాత్రమే వెళ్ళగలిగారు. మూడో గది ప్రధాన ద్వారం వద్దకు వెళ్లేసరికి ఆ గదిలో పాములు బుసలు కొడుతున్న శబ్దాలు వినిపించాయి. దీంతో వెనక్కి వచ్చేసినట్టు చెబుతారు. అయితే మూడో గది తాళం చెవి అప్పటికే మిస్ అయిందని, అందుకే వెళ్ళలేకపోయారని కూడా చెబుతారు. ఇక 1985లో భారత పురావస్తు శాఖ అధికారులు కూడా మరోసారి వెళ్లారు. డూప్లికేట్ తాళంతో గదిని కొంచెం ఓపెన్ చేయగలిగారు. అయితే ఆ గదిలో పెద్ద సంఖ్యలో పాములు ఉన్నట్లు శబ్దాలు రావడం, చిమ్మ చీకటిగా ఉండడంతో వెనక్కి వచ్చేశారు. ఇక 2018లో మూడో తాళం చెవి అంశం మరోసారి తెరపైకి వచ్చింది. హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. హైకోర్టు ఆదేశాలతో నవీన్ పట్నాయక్ ప్రభుత్వం జస్టిస్ రఘువీర్ దాస్ నేతృత్వంలో ఓ విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ 324 పేజీల నివేదిక కూడా ఇచ్చింది. అయితే ఆ నివేదికను నవీన్ పట్నాయక్ ప్రభుత్వం బయట పెట్టలేదు. అదే సమయంలో ఈ మూడో గది చుట్టూ తేమ ఉన్నట్లు కనిపిస్తుండటంతో పాటు భద్రతా పరంగా గది పైపెచ్చులు ఊడిపోతున్నాయని, మరమ్మతులు అవసరమనే అభిప్రాయం కూడా ఉంది. గత ఎన్నికల్లో ఈ అంశం ఎన్నికల ప్రచారంలోనూ తెరపైకి వచ్చింది. పూరి జగన్నాథుడి క్షేత్రంలో ఉన్న సంపదను లెక్కిస్తామని, మూడో గదిని తెరుస్తామని బీజేపీ ప్రకటించింది. ఎన్నికల్లో ఈ అంశం కూడా ప్రభావం చూపించింది. ఇక్కడే మరో వాదన కూడా ఉంది. మూడో గదిలో పాములు ఉన్న శబ్దం వస్తుందంటే లోపల నాగబంధం వేసి ఉన్న మరో ద్వారం కూడా ఉండవచ్చని చెప్పేవారు ఉన్నారు. ఇక ఆలయంలో కొన్ని శతాబ్దాలుగా ఆయా వంశాలకు చెందిన వారే సేవలకు ఇతర సిబ్బందిగా, అర్చకులుగా కొనసాగుతున్నారు. వారు మాత్రం మూడో గదిని బలవంతంగా తెరిస్తే అరిష్టం తప్పదని గతంలో హెచ్చరించారు. అదే సమయంలో ఈ గదిని చేరుకునేందుకు మరో సొరంగ మార్గం ఉందని చరిత్రకారుడు డాక్టర్ సురేంద్ర మిశ్రా గతంలో చెప్పారు. మూడో గది అంటే కేవలం ఒక్క గది మాత్రమే కాదని, అదే అంశాన్ని 1926లో తేల్చారని, మూడో గది నుండి పలు గదులకు వెళ్ళవచ్చని, నేలమాళిగలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే అసలు స్వామివారి సొత్తు భద్రంగానే ఉందా అనే సందేహం ఓవైపు ఉండగా, మరోవైపు మూడో గదిని తెరిస్తే అరిష్టం తప్పదనే హెచ్చరికలు ఉన్నందున ఈ అంశంపై ఇప్పుడు పెద్ద చర్చే నడుస్తోంది.